మన ఫ్యామిలీ అందరికీ హై అండ్. ఈ పండగకి పుట్టింటికి రావడం అంటే ఏ ఆడవాళ్ళకైనా చాలా సంతోషంగా అనిపిస్తుంది కదా. నేను పుట్టింటికి వచ్చాను. అయితే తొందరగా వచ్చాము. ఎప్పుడు కూడా కనుమ రోజు వచ్చేవాళ్ళం. అక్క వాళ్ళు, అక్క పిల్లలు, మేము, మా పిల్లలు అందరం కలిసి కనుమ రోజున వచ్చేవాళ్ళం. అయితే నాన్ వెజ్ కూడా కనుమ రోజు చేసుకునేవాళ్ళం. ఈసారి అలా కాదు, పిల్లలకి ఎక్కువ రోజులు సెలవులు లేవు కాబట్టి భోగి రోజే వచ్చాము. అమ్మ వాళ్ళతో కొంచెం పిల్లలు కూడా సరదాగా గడుపుతారని. కానీ మా పిల్లలు ఇద్దరూ లేరండి. పండు మొన్న 2 రోజులు ఉండి వెళ్ళిపోయింది, తనకు సెలవులు లేవని. ఇక బంగారు ఉంది, బంగారుతో పాటు వాళ్ళ ఫ్రెండ్స్ కూడా వచ్చారు. ఇప్పుడు మాత్రం నన్ను ఒక్కదాన్నే తీసుకొచ్చారు, తర్వాత వెళ్ళి పిల్లల్ని తీసుకురావచ్చులే అని. ఇక అక్క వాళ్ళు కూడా కొంచెం దూరం కాబట్టి వాళ్ళు కూడా కొంచెం ఆలస్యం అయితే మేము వచ్చేటప్పుడు ఇక చికెను, బిర్యానీ రైస్ ఇవన్నీ తీసుకొని వచ్చాము. అంటే నేను తొందరగా ఎందుకు వచ్చానంటే అమ్మకి కొంచెం సహాయంగా ఉంటుంది కదా అని నేను ఇంట్లో పనులు చేసుకొని తొందరగా వచ్చేసాను. ఎవరికైనా ఈ పండగ అంటే చాలా పెద్ద పండగ కదా, నాకైతే చాలా.